Dear friends, good evening. నా పేరు రుద్రావజల్ రామకృష్ణారావు. నేను బిలాయ్ స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లోంచి మాట్లాడుతున్నాను. scout గురించి నాకు నాలుగు ముక్కలు చెప్పాల్సి ఉంది. ఇది ఇండియాకి స్వతంత్రం వచ్చిన కొత్తలోని నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలోని forty five forty six agitation అవుతున్న టైంలో scout movement బాగా ఆంధ్రాలోని డెవలప్ అయింది. ఇటుపక్క మా వీధిలోని విజయనగరం మా ఊరు కొత్తపేట, ఒకవైపేమో scout, ఒకవైపేమో ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. ఇద్దరి తాలూకా ఏం కూడా ఏంటంటే డెవలప్ చేయాలి, పిల్లల్ని బాగా డెవలప్ చేయాలి, భావి పౌరులుగా తీర్చిదిద్దాలి, స్వతంత్రం రాబోతున్నది, అంచేత మనం ఇప్పటి నుంచి ఒక డిసిప్లిన్డ్ వేలో ఉంచుదాలనే ఉద్దేశంతో ఈ scout movement అయింది. నేను ఆర్ఎస్ఎస్కి బదులు స్కౌట్లో ఎందుకు వెళ్ళానంటే అక్కడ లాఠీలు ఉండేవి, నా హైట్ చాలా తక్కువ, ఎక్కడైనా కత్తి సాము గట్రా చేస్తున్నప్పుడు తగులుతుందేమో అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు పంపించేవారు కాదు. స్కౌట్లో వెళ్ళిందా నాకు బాగా సూట్ అయింది. ఎందుకంటే దానికి కొన్ని ఎయిమ్స్ ఉన్నాయి. ఏంటంటే ఎప్పుడు హెల్ప్ అదర్స్, స్కౌట్లోను పరోపకారం చేయాలని ఆ తాలూకా థాట్ని చిన్నప్పుడే మాకు ఇన్కల్కేట్ చేశారనమాట. మన చేతనైన సహాయం ఎవరికైనా చేయడానికి ట్రై చేయాలని, ఎవరికి హారం చేయకూడదని. తర్వాత నీట్ అండ్ క్లీన్గా ఉండాలని. పిల్లలు ఏం చేయాలంటే పెద్దవాడికి కష్టం కలగకుండా వాళ్ళకి పనిలోని అడ్డం కాకుండా వీళ్ళ పనులు వీళ్ళు చేసుకోవడానికి అని నేర్పేవారు అనమాట. మీ పనులు మీరే చేసుకోండి. అందుకు ఒకప్పుడు campfire ఒక ఆరు నెలలకో ఏడాదికో ఒకసారి campfire చేసేవారు. ఆ campfire ఎక్కడ ఊరికి అవతల ఊళ్ళోనే ఉంటూ ఊరిని ఇళ్ళు వదిలి వెళ్ళి ఓ వారం రోజులు ఒక్కరు ఉంటే ఎలా ఉంటారు, ఒక గ్రూప్ scout అంటాను. వాళ్ళు అంట్లు తోముకోవడం దగ్గర నుంచి, వంట వండుకోవడం దగ్గర నుంచి, క్లెన్లీనెస్ చేయడం దగ్గర నుంచి, తుడుపులు అవన్నీ కూడా చేసుకొని సంఘంలోని ఎలా డెవలప్ అవ్వాలో చెప్పేవారు అనమాట. ఆ టైంలోని పాటలు పాడుకోవడం ఆ camp ఫైర్ లేను. తర్వాత మెమరీ టెస్టింగ్, ఒక పదిహేను ఐటమ్స్ టేబుల్ మీద పెట్టి ఒక గుడ్డ కప్పుతారు. పిల్లల్ని వెళ్ళి చూడమంటారు. ఒకసారి రెండు నిమిషాలు చూసిన తర్వాత గుడ్డ కప్పిసి ఎన్ని ఎన్ని ఐటమ్స్ చూసారో రాయమంటారు కాగితం మీద. అంటే దాన్ని బట్టి మెమరీ పవర్ తెలుస్తుంది. ఇవన్నీ నేర్పేవారు. తర్వాత పాటలు పాడడం, ఎవరికైనా బాగా పాటలు పాడడం వస్తే పాటలు పాడడం. తర్వాత ఒక మనీ ఆర్డర్ ఎలా కట్టాలి, ఫారం నింపడం, పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి ఓపెన్ చేయడం, అకౌంట్ ఓపెన్ చేయడం ఎలాగా, ఆ ఫారం ఎలా నింపాలి, ఒక ఒకరికి రిజిస్టర్డ్ లెటర్ పంపించాలంటే ఎలా రాయాలి, ఓ లెటర్ ఎలా రాయాలి, ఫ్రమ్ టు అవి. ఎందుకంటే ఒక మాట ఓ రిజిస్టర్ ఒక అడ్వకేట్ దగ్గర ఒక గుమస్తా ఉండేవారు. ఆయనకి ఫ్రమ్ అడ్రస్కి టు అడ్రస్కి తేడా ఏంటంటే, ఎవరికైతే నోటీస్ పంపించాలో ఆ నోటీస్కి ఫ్రమ్ అడ్రస్ నుంచి ఇచ్చేసాడు, టు అనేదానికేమో ఇది అయిపోయింది అనమాట. అంటే ఏంటి, ఎవడైతే నోటీస్ పంపించారో వాళ్ళకే పంపించాడు అనమాట ఫ్రమ్ అడ్రస్, నువ్వు టు అడ్రస్కి. ఈ కన్ఫ్యూజన్లో అతనికి ఎవరికైతే నోటీస్ పంపించారో ఆ నోటీస్ ఇతనికి వచ్చిందనమాట. అంటే మొదట పొద్దున్న లేచిన తర్వాత స్కౌట్లోని ఆ సాయంత్రం చూసే వారానికి ఒకసారి ఇన్స్పెక్షన్ అయ్యింది. ఆ గోడలు చూసేవారు, గోడలో మన్ను గట్రా ఉందేమో చూసేవారు. అన్నం తినే ముందు కంచాలు అవి కడుక్కొని, గ్లాసులు కడుక్కొని తినడం, చేతులు కడుక్కోవడం, శుభ్రంగా నీట్గా తలదూకోవడం, ప్రార్థన చేయడం, వచ్చిన పద్యాలని వాటిని కంఠస్థ పెట్టడం, వాటిని ఇంకోటికి చెప్పడం, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చాలా ఉండేవి. దాని తర్వాత పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా గౌరవించేవాలి, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఆ మేనర్స్ నేర్పేవారు అనమాట. మీ అంతటి మీరే తెలుసుకోండి, ఎలా మాట్లాడితే పెద్దవాళ్ళు లైక్ చేస్తారో అలా మాట్లాడండి అని. సాయంత్రం పూట చాలా ఆటలు ఆడించేవారు. ఆట ఆడించడంలో ఏంటంటే ఎల్స్ చెప్పడం, ఎల్స్ అంటే చిన్న సాంగ్స్ అనమాట చెప్పడం. ఆ తర్వాత ఆటలు ఆడించడం, తర్వాత ఎస్సే రైటింగు, లెటర్ రైటింగు ఇవన్నీ కూడా చెప్పేవారు. దాంతో ఏంటంటే మాకు రైటింగ్ హ్యాబిట్, రీడింగ్ హ్యాబిట్ ఇవన్నీ, లెటర్స్ టు the editor ఎలా రాయాలి, ఉత్తరం ఎలా రాసి పేపర్కి పంపిస్తే వాడు పబ్లిష్ చేస్తారు, ఇవన్నీ నేర్పేవారు అనమాట. మా అంతటి మా మాకే ఒక లెటర్ రాసి ఓ పత్రికకి పంపించమనేవారు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు, మొదలు చూసుకోమనేవారు. అంటే ఎలా రాయాలి, ఆ ఏ విషయం మీద రాయాలి, ఇవన్నీ కూడా మాకు తెలిసిపోయాయి అనమాట. అలా పిలిచి స్కౌట్లోంచి చాలామంది పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళారు. రేణుకా ప్రసాద్ గారు కాకినాడ నుంచి వచ్చి మాకు ఎవరైనా గవర్నర్ గారిని ఎవరైనా టౌన్లోకి వస్తే వా ఆయన పెద్దవాళ్ళని తీసుకొచ్చి మా అందరికీ camp ఫైర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పరిచయం చేసేవారు. మేమందరం కూడా ఆయనకి రెస్పెక్ట్ ఇచ్చేవాడు. గార్డ్ ఆఫ్ ఆనర్, ఈ గార్డ్ ఆఫ్ ఆనర్ అంటారు, అలాగే చేతిలో ఉన్న సాధనాలతోటి వాడికి రిసెప్షన్ చేసి తర్వాత చాలా చక్కగా అది జరిగేది. అంటే అలా డెవలప్ అయిన తర్వాత మాకు scout కబ్ మాస్టర్, నేను కబ్గా జాయిన్ అయ్యాను చిన్న వయస్సు కనుక. అందులోంచి ఏజ్ వచ్చిందో స్కౌట్లోకి వెళ్ళాలి. అప్పుడు కబ్ మాస్టర్ ట్రైనింగ్ తీసుకున్నాను, నాకు ఇచ్చారు ట్రైనింగ్. స్కౌట్లో ఉన్నాను. స్కౌట్లోనే అయిపోయిన తర్వాత రాబర్, ఆ రాబర్కి వెళ్ళినప్పుడు scout ట్రైనింగ్ అయింది. ఈ cub master training, scout master training వల్ల సెల్ఫ్ ప్యూరిఫికేషన్ లాగా మనకు మనమే రిఫైన్మెంట్, పెద్దవాడు వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి, ఇంట్లో ఎలా కండక్ట్ చేసుకోవాలి, పిల్లలతో ఎలా మాట్లాడాలి, ఎలాగ అందరినీ ప్రేమగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఉగ్గుపాలతో నేర్పిన విద్యలాగా అయిపోయింది అనమాట. అంచేత మాకు న్యాచురల్గానే ఉండేది తప్ప అన్యాచురల్గా ఏమి ఉండేది కాదు. సో అంచేత మాకు గైడ్ చేసిన మా పెద్దవాళ్ళందరినీ కూడా తలుచుకుంటాను అనమాట ఎప్పుడు. ఆ scout movement ఉండడం వల్ల ఈ మాత్రం మేము discipline లో ఉన్నాం. లేకపోతే రిఫ్రాఫ్లో తిరగడం, అల్లరి గుట్టుగా ఉండడం, ఇంట్లో చిన్న చిన్న దొంగతనాలు చేయడం, ఇలాంటివి ఏమైనా అబ్బలేదు మాకు. మా తాలూకా పిల్లలు కొంతమంది ఉండేవారు, ఇలాంటివి చేసి ఎంకరేజ్ చేస్తే ఆ ట్రాప్లో పడకుండా ఎలా కెరీర్ బిల్డప్ చేసుకోవాలి, మెమరీ పవర్ ఎలాగా, ఏ ఏ పుస్తకాలు చదవాలి, ఎన్ని పుస్తకాలు చదవాలి, చిన్నప్పుడు చదువుకున్న పుస్తకాలు జ్ఞాపకం ఉండిపోతాయి లైఫ్ లాంగ్. ఇవన్నీ కూడా మాకు ట్రైనింగ్లో చెప్పేవారు కనుక మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేము ఒక స్థాయిలోనే చెప్పుకోదగిన రీతిలోని ఉండగలిగాం. కుటుంబంలో కూడా మంచి రెస్పెక్ట్ సంపాదించుకున్నాం. అందరూ కూడా వస్తే బాగుండు వీళ్ళు అన్నట్టుగా ఉండేవారు అన్నమాట. అది thank.